పిల్లోళ్ళు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా పెద్దిరెడ్డి రామచంద్రనాయుడు అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు, తపానాలు పీకింటాడు. ఏం తప్పేముంది, ఆ టైంలో జరిగింటాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్నేహితుడి మాటలు విందాం, చూడండి.
Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాడు పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్ గా ఉన్నప్పుడు నేను, పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్ లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Peddireddy has not seen face to face never in his college life.
So దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి.